గ్రామ అధ్యక్షుడిని చక్లెం సురేష్. నేను 12 సంవత్సరాల దాకా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఇప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాటర్ సమస్య కూడా ఉండే ఊర్లో, అన్ని వాటర్ సమస్య తీరిపోయింది. ఇప్పుడు మళ్ళీ రోడ్స్ సమస్యలు ఉండే, సీసీ రోడ్లు ఒక 25 లక్షలతోటి సీసీ రోడ్లు కంప్లీట్ అయిపోయినాయి. మళ్ళా ఇండ్ల సమస్య ఇప్పటి వరకు ఒక ఇల్లు కూడా రాలేదు గత ప్రభుత్వంలో. ఇప్పుడు 50 ఇండ్లు వచ్చినాయి. ఆల్రెడీ 42 ఇండ్లు స్టార్ట్ అయిపోయినాయి వర్క్. అందులో ఫస్ట్ బిల్లు సెకండ్ బిల్లు వచ్చినాయి. ఇంచుమించు 10 నుంచి 12 వాళ్ళకు వచ్చేసినాయి ఇప్పటివరకు.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఒక 12 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారు. ఇప్పటి వరకు అంటే గ్రామ పార్టీ అధ్యక్షుడు కాకుండా ఇంకా మీరు ఏం చేశారు?
నేను ప్రజెంట్ ఏం చేయలేకుంటే ఇక ఊర్లో వాళ్ళు ఉండి నువ్వు పెద్ద మనిషిలాగా ఉంటావు ఉండండి అంటే ఉన్నానంతే.
ఓకే
ఈడ ఎన్నుకున్నది ఏం లేదు, అందరు కలిసి ఏకగ్రీవంగా ఇది చేశారు.
సార్, ఇప్పుడు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 20 నెలలు గడిచింది. మరి త్వరలో 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో గ్రామాలలో మీరు ప్రజలకి ఏం చేశారు? ప్రజాస్పందన ఎలా ఉంది అంటే మీకు ఎదురవుతున్న మీ అనుభవపూర్వకంగా చెప్పండి అభిప్రాయాలు.
కరెంట్ ఏ సమస్య ఉన్నా మా దగ్గరికి వస్తారు. ప్రతి సమస్యను 100% తీరుస్తున్నాం. సమస్య లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటిది ఇది లేదు. అందరికీ స్పందిస్తున్నాము, అన్ని విధాలా సహకరిస్తున్నాము. ఎలాంటి ఇబ్బందులు లేవు. ఏదన్నా చిన్న చిన్న సమస్య ఉంటే కూడా ఏదున్నా మాకు సారున్నాడు, మా మంత్రి గారు ఉన్నారు దామోదర్ రాజనరసింహ. ఆ సార్ దగ్గరికి దృష్టిలోకి తీసుకుపోగానే ఇట్లా కరెంట్ సమస్య ఉన్న సార్ అనగానే నెక్స్ట్ డే స్పందించి అప్పట్లప్పుడే ఇది చేసేసిండు. ఏ సమస్య లేకుండా తీరుస్తుండు ఇప్పటికైతే.
సార్, గ్రామాల్లో ముఖ్యంగా ప్రజలకు కావాల్సింది రోడ్లు, డ్రైనేజీలు, డ్రింకింగ్ వాటరు, ఎలక్ట్రిసిటీ. మరి ఈ సమస్యలు ఇంకేమున్నాయి మీ దాంట్లో?
ఇప్పుడైతే ప్రజెంట్ ఒక ఖాళీ డ్రైనేజీ సమస్య ఒకటి ఉన్నది. కొంత సీసీ రోడ్లు ఉన్నాయి, కొన్ని అప్రోచ్ రోడ్లు ఉన్నాయి. ఇక అవైతే ఇంచుమించు ఊర్లో తీరినట్లే.
ఓకే, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి సార్. మరి ఈసారి ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది?
100% విన్ అవుతాము, సమస్య లేదు, ఎలాంటి ఇబ్బందులు లేవు. ప్రజలు ఎట్లా ఉన్నారంటే కామ్గా ఉన్నారు. మళ్ళీ రుణమాఫీ అయిపోయింది, రైతు బంధు వచ్చేసింది, ఇప్పుడు 200 యూనిట్లు కరెంటు ఫ్రీ వచ్చేసింది. ఇప్పటివరకు ఇండ్లు లేకుండే, గత ప్రభుత్వంలో 10 ఏళ్ళు అయితే కూడా ఒక ఇల్లు లేకుండే, ఇవాళ 50 ఇండ్లు వచ్చేసినాయి. ఈ విధంగా నడుస్తుంది.
ముందుగా నమస్కారం. మీ ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు. నా పేరు నార్సిని నరసింహులు, గ్రామ ఉపాధ్యక్ష, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుని. గత 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాం మేము. కాబట్టి మాకు కాంగ్రెస్ పార్టీ మాకు ముఖ్యం. ఇంకా వేరే గత పార్టీలతోటి ఎక్కడా మేము వెళ్ళలేదు. ఎందుకంటే 2014లో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత, తెరాస గవర్నమెంట్ వచ్చిన తర్వాత వివిధ రకాలుగా కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఇబ్బందులు చాలా కలిగించారు, కేసులు జరిగినాయి. మేము ఇప్పుడు మాకు సమస్యల గురించి నిలదీయడానికి వెళ్తే ఏ చిన్న సమస్య మాట్లాడినా మా మీద కేసులు పెట్టారు, జైళ్ళకు పంపించారు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 3 నెలలకు ఒకసారి గ్రామదర్శిని అని ఒక ప్రోగ్రాంలు పెడుతుర్రి. ప్రజాప్రతినిధులు అందరూ, అధికారులు, ప్రజానాయకులు అందరూ వచ్చి గ్రామ సమస్యలు తెలుసుకుంటుర్రి. అటువంటి పరిస్థితుల్లో మేము గ్రామ సమస్యలు అడిగితే మా మీద కేసులు చేయడము అలాంటివి చాలా జరిగినాయి. ముఖ్యంగా యువత విసిగిపోయారు ఆ ప్రభుత్వంలో, తెరాస ప్రభుత్వంలో యువత చాలా విసిగిపోయారు. మొన్న రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ గ్రామ గ్రామాల తిరిగి పాదయాత్ర జరిగినప్పుడు యువకులు బ్రహ్మరథం బట్టి ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని దించేయాలని కంకణం కట్టుకొని దించేసారు. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో గిట్లా యువత కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా అండగా ఉంది. కాబట్టి చాలా బాగుంది ఇప్పుడైతే. అయితే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు మొదటి ప్రయారిటీగా ఉద్యోగాల గురించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొని 59,000 ఉద్యోగాల వరకు రాష్ట్రంలో చేయడం జరిగింది. మళ్ళా ఇప్పుడు కొన్ని నోటిఫికేషన్లు చేసి మళ్ళీ ఉద్యోగాల గురించి ముఖ్యంగా నిరుద్యోగం గురించి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తుంది. ఒకటి, ప్రభుత్వం ఏర్పడగానే రుణమాఫీ మా ముస్లాపూర్ గ్రామానికి వస్తే రుణమాఫీ 80% అయిపోయి 85% అయిపోయింది. కొంత 2 లక్షల పై బయట ఉన్న వాళ్ళు కొంతమందికి జరగలేదు. అది గిట్లా మా మంత్రివర్యులు చేస్తాము, ముఖ్య ప్రభుత్వం చేస్తామంటుంది, అది గిట్లా చేస్తారు, త్వరలో చేస్తారని ఆశిస్తున్నాము. తర్వాత ఉచిత ఫ్రీ బస్సు మహిళలకు, అది ఎంత బాగుందంటే ఫ్రీ ఉచిత ప్రయాణం గురించి వస్తే మా విలేజ్ నుంచి మామూలుగా అన్న ఒక 100 మంది ఆడబిడ్డలు జోగిపేట ప్రభుత్వ కళాశాలకు కానీ, పై సంగారెడ్డి కళాశాలకు కానీ వెళ్ళేవాళ్ళు. వాళ్ళందరికీ ప్రతి ఇంటికి నెలకొచ్చి 1000, 2000, 3000 పడేటి పిల్లలకు బస్ పాస్లు వాటి గురించి అటువంటి అన్ని తప్పినాయి. మహిళలు చాలా ఉత్తేజంతో పోతున్నప్పుడు పురుషుల కంటే మహిళలే ఎక్కువ పోయి వాళ్ళ వ్యాపారాలు కానీ ఎటువంటి ఉన్నా వాళ్ళు చేసుకుంటున్నారు. అదొకటి బాగుంది. తర్వాత ఉచిత గ్యాస్, సబ్సిడీ గ్యాస్ వచ్చినాయి. దానివల్ల ఇప్పుడు ఒకప్పుడు ప్రతి విలేజ్ నుంచి మొత్తం పంట పొలాల దిక్కు పోయి కట్టెలేరు కచ్చుకునేవాళ్ళు. అటువంటిది ఇప్పుడు తప్పేది, కంప్లీట్ ప్రతి ఇంటికి గ్యాస్ అయిపోయింది. తర్వాత ప్రతి ఇంటికి 200 యూనిట్ల కరెంటు ఉచితం అయిపోయింది. అది బాగా ప్రజలకు మంచిగా వెళ్ళిపోయింది. ఆరోగ్యశ్రీ ఒకటి 10 లక్షల వరకు జరిగింది. మరి మళ్ళా సీఎం రిలీఫ్ ఫండ్ మా గ్రామంలో మాత్రం ప్రతి ఒప్పుడు మాకు మా అదృష్టం ఏంటంటే మాకు దామోదర రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నందుకు మాకైతే చాలా అదృష్టం ఉంది. ఎలాంటి జబ్బులు వచ్చి ఏ హాస్పిటల్కి పోయినా ఖచ్చితంగా మాకు సీఎం రిలీఫ్ ఫండ్ మా గ్రామానికే కాదు మా నియోజకవర్గానికి ఇప్పిస్తున్నాడు. అది చాలా బాగుంది. మాకు రేషన్ కార్డు ఒకటి గత 13-14 సంవత్సరాల నుంచి పుట్టిన పిల్లలకు రేషన్ కార్డు లేదు మా దగ్గర ఇప్పటి వరకు. గత ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన పాపాన అవ్వలేదు. ఇప్పుడు ఎట్లా అంటే రేషన్ కార్డు ఇస్తూ సన్న బియ్యం ఇస్తున్న ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇది చాలా ముఖ్యం ఇప్పుడు. ఎందుకంటే పుట్టిన పిల్లలకి 13-14 సంవత్సరాలు వచ్చిందాక వాళ్ళు రేషన్ బియ్యం అంటే వాళ్ళకి తెలియని పరిస్థితులు ఉండేవారు. ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తూ వాళ్ళకి సన్న బియ్యం ఇచ్చిన దానికి చాలా కృతజ్ఞతలు. ఇంకోటి ప్రభుత్వానికి ఇట్లా మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఇది బీద ప్రజలకు చాలా ముఖ్యమైన వరం ఇది. తర్వాత ఈ ఒకప్పుడు డబుల్ బెడ్రూమ్లని ఏదో ఇండ్లని ఆ ఇండ్లని చెప్పి ప్రజలను మోసం చేసింది ప్రభుత్వం. ఏది? తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇస్తూ మా వాటాకు మా ముస్లాపూర్ గ్రామానికి వచ్చే వరకు 50 ఇండ్లు వచ్చినాయి. 50 ఇండ్లు ఇప్పుడు మీరు మీడియా వారికి మీకు దృష్టి కనిపిస్తుంటాయి, రోడ్ వెంబడి వస్తుంటే ఇండ్లు త్వరగతిన నడుస్తూనే ఉన్నాయి. ఇంకొకటి మాకు ఇంకొక మళ్ళీ రెండో విడతలుగా ఇంకా వస్తాయని మా ఇప్పుడు విలేజ్లో చాలామంది ఇది ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వీటిని బేరీజ్ చేసుకున్నారు పబ్లిక్. ఒకప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే వస్తుందేమో వస్తుందేమో అనుకున్నారు. దీన్ని అదే రకంగా అనుకున్నారు, ఇందిరమ్మ ఇల్లు అంటే వస్తాయేమో అనుకున్నారు. కాదు, వస్తున్నాయి, కడుతున్నారు, చూస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రజల్లో చైతన్యం వచ్చింది. నేను కట్టుకుంటా ఇల్లు అని చైతన్యం వచ్చి అందరూ ఇప్పుడు ముందుకు వస్తున్నారు. ఒక అపోహ కోల్పోయింది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి <clears throat> చాలా ముందుకు వస్తున్నారు కాబట్టి బాగుంది. ఇక పోతే కరెంటు కరెంట్ ఇప్పుడు మాకు ఇప్పటిదాకా మాకు జరిగి మా విలేజ్కి వచ్చే వరకు కొన్ని సమస్యలు ఉన్నాయండి. కరెంటు సమస్యలు అంటే మా విలేజ్లో ఒక 60-70 ఇనుప పోల్లు ఉన్నాయి. ఒకప్పుడు 60 సంవత్సరాల క్రితం వేసిన ఇనుప పోల్స్ ఉన్నాయి. ఆ ఇనుప పోల్స్ తీసేస్తూ వాటికి షాక్ వస్తుంది. అవి తీసేస్తూ మాకు ఆ స్థానంలో సిమెంట్ పోల్ కావాలి. ఇవి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మా పంట పొలాలకు వెళ్ళే దారులు కొంచెం ఇబ్బంది ఉన్నాయి, అవి తీసుకెళ్ళాం. సీసీ రోడ్లు అయితే మొన్న 25 లక్షల సీసీ రోడ్లు ఇచ్చారు, మేము వేసేసుకున్నాం. ఒకటి ఇప్పుడు ఆరోగ్య కేంద్రం ఉప కేంద్రం ఒకటి శాంక్షన్ అయింది, అది వర్క్ నడుస్తుంది. ఒకటి అంగన్వాడీ శాంక్షన్ అయింది, అది వర్క్ నడుస్తుంది. అభివృద్ధి అంటే ఏంది అనేది విలేజ్లో పబ్లిక్కు తెలిసిపోయింది. మార్పు అనేది ఏంది అనేది ఇప్పుడు అర్థమైంది. ఒక 10 ఏళ్ళు చూస్తే ఎక్కడ ఏ ప్రోగ్రాం లేదు, ఎక్కడో అధికారం రాలేదు, ఎక్కడో పని జరగలేదు. మార్పు కావాలని ఆ రోజు మాట ఇచ్చి తిరిగిన ప్రభుత్వం మార్పు అనేది ప్రజలకు తీసుకెళ్ళింది కాబట్టి ఇది బాగుంది సార్. ఇక గత ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే చాలా కష్టం ఉండే, ఒక మంత్రి దగ్గరికి పోవాలంటే చాలా కష్టం ఉండే, ఒక అధికారి దగ్గరికి పోవాలన్నా చాలా ఇబ్బంది ఉండే, అధికారి ఎవరో తెలియని పరిస్థితి ఉండే. మార్పు కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. అప్పుడున్న దొరతనాన్ని తీసేస్తూ ఇప్పుడు ప్రజాపాలన తీసుకొచ్చింది. ప్రతి పౌరుడు ప్రతి అధికారి దగ్గరికి, ప్రతి నాయకుని దగ్గరికి, మంత్రి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళే స్థాయికి వచ్చారు కాబట్టి ఈ ప్రజాపాలన బాగుంది. ధన్యవాదాలు.
జనతా రిపోర్ట్కు నమస్కారం అండి. నా పేరు వెంకట్, నేను youth Congress president, Muslapur, Alladurg mandal, district Medak, ఆందోల్ కాన్స్టిట్యున్సీలో మేము ఉన్నాం. అయితే ఇది కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిన తర్వాత అన్ని పనులు బాగానే జరుగుతున్నాయి. అన్ని పనులు బాగానే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో బాగా నడుస్తుంది. అదేవిధంగా మా మంత్రి సాబ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు హెల్త్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మా ఆందోల్ కాన్స్టిట్యున్సీ బాగా డెవలప్మెంట్లో పరుగులు తీస్తుంది. అదేవిధంగా మొన్న అయిన బీసీ సంక్షేమం గురించి 42% రిజర్వేషను ఖరారైంది. అది హైకోర్టులో పెట్టిరు, ప్లస్ అట్లనే కేంద్ర గవర్నమెంట్ దగ్గర ప్రపోజల్ రాష్ట్రపతి దగ్గర ప్రపోజల్ పెట్టిరు. అది కంటిన్యూషన్లో ఉంది, నడుస్తుంది. కాకపోతే గత ప్రభుత్వము బీఆర్ఎస్ పాలనలో జరగని మన బీసీ దాని గురించి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటు 42% బీసీ రిజర్వేషన్ తెచ్చింది. కాబట్టి బీసీలకు అత్యధికంగా ప్రాధాన్యత ఇస్తూ దాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం మంచి ఆలోచన తెచ్చింది. దీని ద్వారా బీసీలకు, వెనుకబడిన కులాలకు, బీసీడీలో ఉన్న ముదిరాజులకు కానీ వేరే కులాలకు కానీ బీసీ వర్గానికి మంచి ప్రాధాన్యత ఇస్తూ బీసీ రిజర్వేషన్ తెచ్చింది. ఇది ముఖ్యంగా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి గత ప్రభుత్వాలు చేయలేదు కాబట్టి ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది అని కోరుకుంటున్నాం. ధన్యవాదం.
జనతా మీడియాకు నమస్కారం అండి. నా పేరు రాజు, మాది ముస్లాపూర్. నేను కాంగ్రెస్ పార్టీలో కార్యకర్త వర్క్ చేస్తున్నాను. అయితే 30 సంవత్సరాల ఎస్సీ వర్గీకరణ జరిగింది, మాకు చాలా సంతోషంగా. అది మంత్రి చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎన్నో కష్టాలు ఒడిదుడుకుల వల్ల మేము అనుభవించే వాళ్ళం. మంత్రి గారు అది దృష్టికి వెళ్ళడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా మాకు న్యాయం జరిగిందని మేము కోరుకుంటూ, అదేవిధంగా రేషన్ కార్డు, మెయిన్ రేషన్ కార్డు ప్రజల్లో చాలా బలంగా వెళ్ళాలి అది. ఎందుకంటే అది పెద్ద అది కాబట్టి అది ఎవరు చేయలేకపోతున్నారు మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా. అది చాలా ప్రజల్లోకి వెళ్ళి ఒక 14 సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు బాగా జరుగుతుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ముఖ్యంగా గత ప్రభుత్వము 7,000 కోట్ల అప్పు చేసిపోతే,
7 లక్షలు.
7 లక్షల కోట్ల అప్పు చేసిపోతే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అప్పును మిత్తులను కట్టుకుంటూ ఇప్పుడు అభివృద్ధి చేస్తూ ఇంచుమించు 80 నుంచి 85% ఇప్పుడు కంప్లీట్ చేసింది. ఇంకో 10-15% ఉన్నది. 20 నెలలనే ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేసినాయి, ప్లస్ ఇండ్లు వచ్చేసినాయి, రేషన్ కార్డులు వచ్చేసినాయి, రోడ్స్ వచ్చేసినాయి, విద్యుత్తుకు ఫ్రీ వచ్చేసింది, బస్సు ఫ్రీ వచ్చేసింది. చెప్పిన హామీలన్నీ ఇంచుమించు మొత్తం 80 నుంచి 85% నెరవేర్చిండు. ఇంకా 15% ఉన్నది. 3 ఏళ్ల గడువు ఉన్నది ఇంకా చేయడానికి. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సమస్యను ఎవ్వరు కూడా తీర్చని సమస్యను తీర్చిండు. ఇప్పుడు కుంభకోణాలు చేసిర్రు, అన్ని అవినీతి చేసిర్రు, అన్నీ చేసిర్రు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డికి మచ్చ లేకుండా ఇప్పటి వరకు పరిపాలన నడిపిస్తుర్రు. మంత్రిగారులు అందరూ సహకారంతో ఇంచుమించు మా ఆందోల్ నియోజకవర్గం అయితే చాలా అభివృద్ధిలో ముందుకు పోతుంది. ఆందోల్ అయితే చాలా అంటే చాలా లెక్కలేనంత హాస్పిటల్ కానీ, ఈ విద్య కానీ, విద్యారంగంలో కానీ, ఈ వైద్య రంగంలో కానీ 100% ముందంజలో ఉన్నది ఆందోల్.
మొత్తం 16.
మా అల్లాదుర్గు మండలంలో 16 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. గ్రామ పంచాయతీ 100%కి 100% కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. 100% ఎగురదనే సమస్యనే లేదు.